ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రాజ్యం అప్పుని హాస్పిటల్లో చూపిస్తుంది. ఇంకా డాక్టర్ చెక్ చేసి అసలు ఆ అమ్మాయికి గర్భసంచి లేదు అని చెప్తుంది. ఇంకా రాజ్యం కోపంగా అప్పు దగ్గరికి వెళ్ళి ఇంకా కొడుతుంది. ఇంకా అప్పుడు ఎందుకమ్మా అలా కొడుతున్నానంటే, ఇది నన్ను మోసం చేసిందిరా, అసలు దీనికి గర్భసంచి లేదు, ఈ పంచాయతీ నేను బుజ్జమ్మ దగ్గరే పెడతానని చెప్పి ఇంకా అప్పుని లాక్కెళ్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళాక నాకు ఒక పెద్ద అన్యాయం జరిగింది, నాకు రహస్యం తెలిసింది, అసలు ఈ అపర్ణకి గర్భసంచి లేదు, తీర్పు మీరే చెప్పాలి, నా బిడ్డకి వాడికి బిడ్డలు ఎలా వస్తారు, ఈ తీర్పు మీరే చెప్పండి అని చెప్పి ఇంకా రాజ్యం అంటే, ఇంకా అప్పుడు బుజ్జమ్మ అక్షర ఈ తీర్పు నువ్వే చెప్పమ్మా అని చెప్పి ఇంకా అక్షరను కుర్చీలో కూర్చోబెడుతుంది. ఇంకా అక్షర కుర్చీలో కూర్చొని ఇంకా కాలు మీద కాలేసుకొని తీర్పు చెప్పడానికి ఇంకా రెడీగా ఉంటుంది. ఇంకా అక్షర ఏ తీర్పు చెప్తుందో తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.